మిత్రులందరికీ నమస్కారం ఈరోజు హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సంధిపోయిన అభిషేక్ యాదవ్ భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతూ ఉంది వారితో పాటు ఆనంద్ కుమార్ గారు వారిని ఊరఫ్ నందు వారితో పాటు కూట నగేష్ ముదిరాజు గారు శివ ముదిరాజు గారు ఇంకా అనేక మంది యువకులు ఈరోజు బా బీజేపీలో చేరుతున్న సందర్భంగా నేను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా మనస్ఫూర్తిగా వారిని భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను ఈరోజు తెలంగాణలో టిఆర్ఎస్ పరిపాలన చూశాం కాంగ్రెస్ పార్టీ పదకొండు నెలల పరిపాలన చూస్తున్నాం ఏ రకంగా ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణను ముందుకు తీసుకెళ్లడంలో వైఫల్యం చెందాయో ఈరోజు స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం రెండు పార్టీలు బొమ్మ బొరుసులాగా ఒకే తానుముక్కలాగా ఈ రెండు పార్టీలు తెలంగాణను దోపిడీ చేస్తున్నటువంటి విషయము తెలంగాణకు నష్టం చేస్తున్నటువంటి విషయము తెలంగాణ ప్రజల ఆకాంక్షలను వంచిస్తున్నటువంటి విషయము తెలంగాణ ఉద్యమకారులకు ఆత్మను గోషపెడుతున్నటువంటి విషయము మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం ధనిక రాష్ట్రంగా మిగులు బడ్జర్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఈరోజు అప్పుల రాష్ట్రంగా ఆర్థిక సంక్షోభంలో ఈ రెండు పార్టీలు ఈ రెండు ప్రభుత్వాలు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా నెట్టేస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం ఈరోజు హైదరాబాద్ నగరంలో మన జిహెచ్ఎంసీ కార్పొరేషన్స్లో చిన్న చిన్న రోడ్డు మరమ్మతులు చేస్తే ఆ మరమ్మతులు చేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు చేతులు ఎత్తేసారు మేము భవిష్యత్తులో ఈ రకమైనటువంటి పనులు హైదరాబాద్లో చేయలేమనే విషయంగా ఈరోజు చెప్పిన విషయం మనం చూస్తూ ఉన్నాం అంతేకాదు ఈరోజు స్ట్రీట్ లైట్లు హైదరాబాద్లో వీధి లైట్లు కాలిపోతే ఆ వీధి లైట్లు రిపేర్ చేసేటువంటి చిన్న కింది స్థాయి ఉద్యోగస్తులకు కాంట్రాక్టర్లకు జీతాలు ఇవ్వని కారణంగా ఏడు నెలలుగా హైదరాబాద్ నగరంలో అనేక బస్తీలలో వేలాది వీధి లైట్లు వెలగని పరిస్థితి ఉన్నది ఒక దిక్కు మాటలు కోటలు దాడుతున్నాయి డాంబికాలు మాట్లాడుతూ ఉన్నారు కింద పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు ల్సినటువంటి విషయం ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సరఫరా చేసినటువంటి లిక్కర్ కూడా ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు దూసరా కార్యక్రమాలకు మళ్లించిన కారణంగా లిక్కర్ సప్లై చేసే కంపెనీలు కూడా తెలంగాణ ప్రభుత్వానికి మేము లిక్కర్ ఇవ్వమని చెప్తా ఉన్నాం ఇంత విచిత్రంగా ఇంత దుర్మార్గంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రెండు పార్టీలు కూడా భ్రష్ పట్టించాయి అందుకే నేను తెలంగాణ సమాజానికి సందర్భంగా కోరుతా ఉన్నాను ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ ఉద్యమాలు చేసి పదిహేను వందల మంది పైగా బలిదానాలు చేసి తెలంగాణలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా సకల జనుల చేసి సాధించుకున్నటువంటి తెలంగాణ ఈరోజు పూర్తిగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సాగుతున్నారు అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలు గత పార్లమెంట్ ఎన్నికల్లో గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిపించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఈ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఉద్యమాలు చేయాల్సినటువంటి బాధ్యత పోరాటాలు చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద పెట్టారు ఈరోజు టిఆర్ఎస్ పార్టీ అవినీతి కుంభకోణాలలో చిక్కుకొని ఈరోజు తమ అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసము తమ మీద పెట్టినటువంటి అక్రమ కేసులను అవినీతి కేసుల నుంచి రక్షించుకునేటువంటి పనిలో ఉన్నది టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు ఎందుకంటే మేము తెలంగాణలో ఎప్పుడు అధికారంలో లేము అధికారంలో ఉండింది కాంగ్రెస్ పార్టీ గతంలో తర్వాత వచ్చింది అధికారంలోకి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మళ్ళీ పరిపాలిస్తున్నది కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నష్టానికి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీకి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతికి తెలంగాణ రాష్ట్రంలో జరిగిన జరుగుతున్నటువంటి అక్రమాలకు అవినీతికి ఎవరైనా బాధ్యులంటే ఈ రెండు పార్టీలే అందుకే తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు ఆలోచన చేయాలి మేము ఈరోజు మనస వాచ మనవి చేస్తూ ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఏర్పడినటువంటి ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా నీతి నిజాయితీతో పనిచేస్తూ ఉంది ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ కేంద్ర మంత్రుల మీద కానీ ప్రధానమంత్రి మీద కానీ ప్రభుత్వం మీద కానీ రాలేదు ఒక జవాబుదారితనంతో దేశంలో పనిచేస్తా ఉన్నాం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో ఆర్థిక సంక్షోభం వచ్చింది చిన్న దేశాల నుంచి సహా పెద్ద దేశంతో సహా పాకిస్తాన్ నుంచి తీసుకుంటే అమెరికా వరకు కూడా ఆర్థిక సంక్షోభం వచ్చింది కానీ ఈరోజు ఫైనాన్షియల్ డిసిప్లైన్తో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పటికీ ప్రపంచమంతా ఆర్థిక సంక్షోభం వచ్చినప్పటికీ ప్రపంచ అనేక దేశాలలో యుద్ధాలు జరుగుతున్నప్పటికీ ఏ ఒక్కటి కూడా సమస్య ఉత్పన్నం కాకుండా ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారిని సందర్భంగా మనం రేపు తెలంగాణ కూడా ఆ దిశలోనే ముందుకెళ్ళాలంటే తెలంగాణలో కూడా డబల్ ఇంజన్ సర్కార్ రావాలి తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వం రావాలి అప్పుడే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు పరిపాలన వస్తుంది అది తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచించాలి ఈరోజు రెండు పార్టీలు తొక్కించుకుంటా ఎక్కించుకుంటా ఈ రెండు పార్టీలు నువ్వు తిన్నవంటే నువ్వు తిన్నవని నువ్వు అమలు చేయలేదంటే నువ్వు అమలు చేయలేదని ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ప్రజల దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ రెండు పార్టీలు కూడా ప్రజల మీద బాధ్యత పెట్టే ఆ బాధ్యత నిర్వహణలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా వైఫల్యం చెందాయి ఈ వైఫల్యాల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ప్రజలకు సంబంధం లేని విషయాలలో ఈరోజు ఒకరి మీద ఒకరు తిట్టుకుంటూ కాలయాపన చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది తెలంగాణ సమాజం అంతా అర్థం చేసుకోవాలి ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే ఈ రెండు పార్టీలు కూడా బొమ్మ పరుసు లాంటి పార్టీలే కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు రాజీవ్ గాంధీ చెప్తున్నాడు రాహుల్ గాంధీ చెప్తున్నాడు రాహుల్ గాంధీ ఏమంటున్నాడు ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఆయన మొన్న ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆర్ఎస్ఎస్ బీజేపీ తోటకాలు కొట్లాడాల్సింది భారత రాజ్యంతో కొట్లాడంటాడు సిగ్గుండాలి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏం మాట్లాడుతూ ఉన్నాడు మీ నాయకుడు ఎవరి మీద కొట్లాడాలంటున్నాడు ఎవరి మీద పోరాటం చేయాలనుకుంటున్నాడు భారత రాజ్యం మీద పోరాటం చేయడం అంటే భారత రాజ్యాంగం మీద పోరాటం చేయడం డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం మీద రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు ఈరోజు అందుకే అడుగుతా ఉన్నాను ఈరోజు రాహుల్ గాంధీ హైదరాబాద్కు వస్తానట తెలంగాణకు వస్తానట రాహుల్ గాంధీని ఒకటే ప్రశ్నిస్తున్నాను మీకు తెలంగాణ పర్యటించేటువంటి నైతిక హక్కు లేదు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారు రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పారు కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని పెట్టుకొని తిరిగారు వంద రోజులు అమలు చేస్తానటువంటి ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి ఫోర్ ట్వంటీ సబ్ గ్యారంటీస్ ఎక్కడ పోయినాయి అవి అమలు చేయకుండా ఈరోజు తెలంగాణలో అడుగు పెట్టేటువంటి నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేరనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాను రాహుల్ గాంధీ నువ్వు తెలంగాణకు వచ్చే ముందు నా తెలంగాణ ఆడబిడ్డలకు మా తల్లులకు మాత్రుల మిత్రులకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నావు కదా సంవత్సరం అయిపోయింది వంద రోజుల్లో అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆరు గ్యారంటీలు ఈరోజు నాలుగు వందల రోజులు ఐదు వందల రోజులు కావస్తున్నది ఆరు గ్యారంటీలు ఇచ్చిన తర్వాతనే రాహుల్ గాంధీ తెలంగాణలో అడుగు పెట్టాలి నిరుద్యోగ యువతకు జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాలు భర్తీ చేస్తావు ఎక్కడ పోయింది జాబ్ క్యాలెండరు మీరు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండరు అది దొంగ క్యాలెండరు ఎన్నికలకు ముందు మీరు ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండరు అమలు చేయలేనటువంటి జాబ్ క్యాలెండర్ ప్రజలను నిరుద్యోగ యువతను మోసం చేసినటువంటి జాబ్ క్యాలెండర్ అది కాబట్టి ఈరోజు ఆ జాబ్ క్యాలెండర్ ఎందుకు అమలు చేయలేదు తెలంగాణ గడ్డ మీద అడుగు పెట్టే ముందు రాహుల్ గాంధీ చెప్పాలి నిరుద్యోగ యువతకు నిరుద్యోగ గుర్తిస్తారన్నావు నెలకు నాలుగు వేలు ఉద్యోగులు అయినటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ నాలుగు వేల రూపాయలు ఇస్తారన్నాడు రాహుల్ గాంధీ సోనియా గాంధీ రేవంత్ రెడ్డి ఈరోజు ఎంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చావో తెలంగాణ గడ్డ మీద వచ్చే ముందు చెప్పాలా మహిళలకు ఈరోజు ఆర్థిక సాయం అందిస్తామన్నావు ఎంతమంది మహిళలకు ఇచ్చావో చెప్పాలా పరి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నావు ఏమైంది ఈరోజు రైతులు పండించేటువంటి పంటల మీద పది పంటలకు బోనస్ ఇస్తామన్నావు ఎక్కడ పోయింది బోనస్ చివరకు ధాన్యం ఒకటే ఇస్తానని ఆ ధాన్యం కూడా సన్న ధాన్యం అని దాన్ని కూడా వంకలు పెట్టి ఆ యొక్క సన్న ధాన్యం కూడా ఈరోజు కొనలేనటువంటి పరిస్థితుల్లో పత్తి మీద ఇస్తానన్నాడు బోనస్ ఈరోజు ఇవ్వాల ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఈరోజు రాజ్యాంగం పేరుతో పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ పచ్చి విష ప్రచారం చేస్తూ ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తూ ఉన్నది కాబట్టి ఈరోజు మనం చేస్తా ఉన్నాను ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎవరైనా ఏ పార్టీ అయినా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసిందంటే రాజ్యాంగాన్ని అవమానం చేసిందంటే రాజ్యాంగాన్ని మార్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేసిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడించింది ఎవరంటే మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ నెహ్రూ కుటుంబము నెహ్రూ కుటుంబము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనేక రకాల కుట్రలు చేసి ఆయన చివరి శ్వాస వరకు అవమానాలతో ఆయనను అవహేళన చేసినటువంటి పార్టీ అవమానించినటువంటి పార్టీ ఎన్నికల్లో ఓడించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అన్ని రకాలుగా గౌరవించినటువంటి పార్టీ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంటులో పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కు భారత రత్న ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించిన స్థలము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దీక్ష తీసుకున్నటువంటి నాగపూర్ లో దీక్షా స్థలము డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ అంతిమ శ్వాస వదిలినటువంటి ఢిల్లీలో ఇల్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నటువంటి లండన్ లో ఇల్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ జరిగినటువంటి బాంబేలో స్థలము ఐదు స్థలాలలో పంచతీర్థ పేరుతో ఈరోజు అద్భుతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞాపకార్థము సంస్మరణార్థము ఆయన స్ఫూర్తితో ఈరోజు నిర్మాణాలు చేపట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మనం చేస్తున్నారు మీ ముఖాలకి ఎప్పుడైనా మీ కుటుంబాల గురించే మాట్లాడారు తప్ప జవహర్లాల్ గురించి పేరు పెట్టుకుందాం ఇందిరాగాంధీ పేరు పెట్టుకుందాం రాజీవ్ గాంధీ పేరు పెట్టుకుందాం అనే ముఖాలే తప్ప మీరు ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించో ఇటీవల స్వర్గస్థులైనటువంటి పివి నరసింహరావు గురించో వీళ్ళకి ఆలోచన లేదు ఎటువంటి పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ప్రధానమంత్రిగా సేవలు చేసినటువంటి పివి నరసింహరావు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి సేవలు చేసినటువంటి పివి నరసింహరావు స్వర్గస్థులైతే ఆయన పార్థిక దేహాన్ని కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూడా పెట్టకుండా అవమానం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక తెలుగు బిడ్డ మొదటిసారి తెలంగాణ తెలుగు బిడ్డగా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడితే నరసింహారావు గారు అవమానం చేసింది పార్టీ ఢిల్లీలో ఆయన అంతర్క్రియలు జరపాలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంత్యక్రియలు బాంబేలో జరుపుతారు పివి నరసింహరావు అంతర్క్రియలు హైదరాబాద్లో జరుపుతారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకుల పెద్ద నాయకుల ఎంతక్రియలు ఢిల్లీలో జరుపుతారు ఇది వివక్షత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంస్మరణార్థం అనేక రకాల నిర్మాణం చేసినాం ఆయనకు సంబంధించినటువంటి స్థూపాలు నిర్మాణం చేశాం భవనాలు నిర్మాణం చేశాం మ్యూజియాలు నిర్మాణం చేశాం భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పివి నరసింహారావు జ్ఞాపకార్థం హైదరాబాద్ ఢిల్లీలో మేము నిర్మాణం చేసినాము కాంగ్రెస్ పార్టీకి మనసు రాల ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ కుటుంబం చుట్టూ తిరుగుతుంది అందుకే ఈరోజు రాజ్యాంగం గురించి కానీ భారత రాజ్యంతో పోరాటం చేయాలనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీకి మాట్లాడే హక్కు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకే ఈరోజు తెలంగాణలో ఈరోజు గత పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలిపించారు టీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాల చావు తప్పి కన్నులు లొట్టుపోయినట్టు కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చింది వచ్చేటువంటి ఎన్నికల్లో గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలో రావాల్సింది భారతీయ జనతా పార్టీ తప్పకుండా తెలంగాణ ప్రజల ఆశస్సులతో మేము తెలంగాణలో ఒక ప్రజాప్రభుత్వము తెలంగాణ అభివృద్ధితో కూడినటువంటి ప్రభుత్వము తెలంగాణ ప్రజల ఆకాంక్షలతో కూడినటువంటి ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారుల ఆత్మకు శాంతిని చేకూర్చేటువంటి ప్రభుత్వము తెలంగాణ ప్రజలకు మేలు చేసేటువంటి ప్రభుత్వం తెలంగాణలో దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో వస్తుంది దానికి నేను అందరినీ కోరుతా ఉన్నాను ఈరోజు ఏదైతే అభి అభిషేక్ యాదవ్ కావచ్చు ఆనంద్ కుమార్ కావచ్చు నందు కానీ లేకపోతే శివప్రకా శివ కానీ ఎవరైతే చేరారో మిగతా సమాజమంతా కూడా భారతీయ జనతా పార్టీలో చేరి ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మన భావి భారత పిల్లల భవిష్యత్తు కోసం బంగారు తెలంగాణ కోసం మనము బీజేపీని బలపరచాల్సిందిగా నేను కోరుతున్నాను తప్పకుండా ఈ సంవత్సరము భారత రాజ్యాంగ మమూలులోకి వచ్చి భారత రాజ్యాంగ మమలులోకి వచ్చి ఈ యొక్క ట్వంటీ సిక్స్ జనవరి ఈ నెల డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది ఒక సంవత్సరం పాటు వచ్చే ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి ఇరవై ఆరు వరకు ఒక సంవత్సరం పాటు భారత సంవిధాన్ గౌరవ అభియాన్ భారత రాజ్యాంగ గౌరవ ఉత్సవాలు సంవత్సరం పాటు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది ఇంటింటికి వెళ్తాము ప్రతి ఊరికి వెళ్తాము ప్రతి బస్తికి వెళ్తాము ఈ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేసింది ఏ రకంగా పత్రికా స్వేచ్ఛను అరించి వేసింది ఏ రకంగా ప్రభుత్వాలను కూల్చివేసింది ఏ రకంగా లక్షలాది మందిని జైల్లో పెట్టింది అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే లాల్ కృష్ణ అద్వాని గారి నుంచి ఈరోజు అనేక మందిని పత్రికా విలేకరులతో సహా ఎమర్జెన్సీలో జైల్లో పెట్టి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చరిత్ర డాక్టర్ బాబాసాబ్ అవమానం చేసినటువంటి చరిత్ర ఖచ్చితంగా ఈ సంవత్సరం పాటు కూడా మేము ఇంటింటికి వెళ్తామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను మరి ఈరోజు ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ గౌరవ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేటువంటి కార్యక్రమం చేపట్టబోతూ ఉన్నాము తెలంగాణ ప్రజలు కూడా ముందుకు రావాలి ముఖ్యంగా యువత ముందుకు రావాలి ఇప్పటికే తెలంగాణలో అన్ని రకాలుగా మనం నష్టపోతూ ఉన్నాము తెలంగాణలో మనకు తెలియకుండానే ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి పైన లక్షల రూపాయలు అప్పు చేసి ఈరోజు పుట్టినటువంటి బిడ్డ మీద కూడా ఈ కేసీఆర్ రేవంత్ రెడ్డి కలిసి అప్పులు చేస్తూ ఉన్నారు దోపిడీలు చేస్తూ ఉన్నారు తెలంగాణ అభివృద్ధి కుంటు పడుతూ ఉంది కాబట్టే ఖచ్చితంగా తెలంగాణను రక్షించుకోవాలా సేవ్ తెలంగాణ సపోర్ట్ బీజేపీ అనేటువంటి నినాదంతో ఈరోజు ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ ఈరోజు చేరినటువంటి వాళ్ళందరినీ కూడా మరి నేను మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీలో స్వాగతం పలుకుతా ఉన్నాను అభినందిస్తూ ఉన్నాను భవిష్యత్తులో హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో యువత పెద్ద ఎత్తున బీజేపీలో చేరాల్సిందిగా స్వాగతం పలుకుతా ఉన్నాను Sai Chaitanya